రామంతపూర్ హోమియోపతి కాలేజీలో ప్రిన్సిపల్ లింగరాజు ఆధ్వర్యంలో ప్రపంచ హోమియోపతి దినోత్సవం సందర్భంగా రామంతపూర్లో విద్యార్థిని విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం డాక్టర్ హనుమాన్ రెండు వందల డెబ్బైవ బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా Telangana director department of AYUSH Shrimati K Haimavathi, former union minister doctor Venugopalachari, doctor V Nandakumar Reddy, vice chancellor K N R U H S Warangal. అందరి పాలిట పెన్నిది మన హోమియో ఔషధి, హోమియోపతి మన అందరి ఆరోగ్యం, ప్రదాత బలహీనత కాదేమి, హోమియోపతితో జీవితం కాంతిమయమంటూ ప్లకార్డులు ప్రదర్శించి ర్యాలీ నిర్వహించారు.
స్టూడెంట్స్, యూజీ, పీజీ అందరికీ కూడా, స్టాఫ్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన సిస్టంలో కానీ ఇతర మెడికల్ సిస్టంలో కానీ డెబ్బై నుంచి ఎనభై శాతం మంది women.
Please come on to the front. Just for lighting of lamp.
శ్రీగణనాథం భజామ్యహం, శ్రీగణనాథం భజామ్యహం.
అందరికీ వందనము, ఎందరో మహానుభావులు.
గారి యొక్క బర్త్డే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి హోమియోపతి వాళ్ళందరూ ఈరోజు హోమియోపతి పండుగ చేసుకుంటారు. దాన్ని ప్రపంచ హోమియోపతి దినోత్సవం అని మేమందరూ పిలుస్తాము. ఇవాళ రెండు వందల డెబ్బై బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా మా యొక్క హోమియోపతి మిత్రులైనటువంటి all associations, Indian Institute of Homeopathic Association, గ్రేటర్ హైదరాబాద్ హోమియోపతిక్ అసోసియేషన్, అందులో తెలంగాణలో ముఖ్యంగా హోమియోపతి పాత్ర పోషిస్తున్నటువంటి Homeopathic Association of Telangana president, secretary, సభ్యులు, అదేవిధంగా ఐహెచ్పి సభ్యులందరినీ వారి సమక్షంలో ఇవాళ ఈ యొక్క ఈవెంట్కు గౌరవనీయులైన Kaloji Narayana Rao Health University Vice Chancellor గారు శ్రీ పివి నందకుమార్ రెడ్డి గారిని ఆహ్వానించాం. అదేవిధంగా ఈ యొక్క ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ కె హేమావతి గారిని కూడా ఆహ్వానించాం. అదేవిధంగా మా హోమియోపతికి ఉద్దేశంతో కూడా ఒక హెచ్ఐవి ప్రాజెక్టు గత ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రిన్సిపల్ అయిన తర్వాత ఒక రీసెర్చ్ ప్రాజెక్టును కూడా ఎంకరేజ్ చేసి సీసీఆర్హెచ్తో అయితేనేమి, సిసిఎంబి వాళ్ళతో అయితేనేమి, ఎన్ఐఎన్ వాళ్ళతో, ఎన్సిహెచ్ వాళ్ళతో, వీళ్ళంతా కొలాబరేషన్ ఒక ప్రాజెక్టు తయారు చేస్తున్నాం. దానికి సెంట్రల్ గవర్నమెంట్ సాటిస్ఫాక్షన్తో మనకు ఒక రెండు కోట్ల ప్రాజెక్టు ల్యాబొరేటరీ కూడా శాంక్షన్ చేశారు. దాంతో కూడా ఎస్టాబ్లిష్ చేశాము రమారమి వైరల్ ల్యాబొరేటరీ. తర్వాత ఈ వైరల్ లోడ్ అయితేనేమి, సిడి ఫోర్ కౌంట్ అయితేనేమి, అదర్ ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కొరకు దీనికి సంబంధించిన వైరల్ ల్యాబ్ను మేము డెవలప్ చేశాము. కాబట్టి దానికి ఇంక్రీజ్గా ఇప్పుడు ఒక బయో సేఫ్టీ ల్యాబొరేటరీ తయారు చేయడం కూడా సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఫండ్స్ ఇష్యూ చేసింది. That inefficient fund, దాన్ని కూడా మేము గవర్నమెంట్ కోరుతున్నాం. మాకు కూడా పర్మిషన్ ఇచ్చి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే మేము త్వరగా కూడా దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటామని, ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తామని చెప్పి సందర్భం కూడా మేము గవర్నమెంట్ కోరుతున్నాము.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సో ఇది నేను మొట్టమొదటిసారిగా ఈ హోమియోపతి కాలేజీలో సందర్శించడం జరిగింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల అది గర్ల్స్ హాస్టల్ అకామిడేషన్ అయితేనేంటి, ఆడిటోరియం అయితేనేంటి, ఫ్యాకల్టీ డెఫిషియన్సీ అయితేనేంటి, లైబ్రరీ బుక్స్ అయితేనేంటి, ప్రతి విషయం లోపల చాలా ఎన్నో చేయాల్సినవి ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడు మీకు ఇక్కడ ప్రిన్సిపల్ ఏకరుగా ఎన్నెన్నో చెప్పారు. దానికి సందర్భంగా యూనివర్సిటీ నుంచి, కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ నుంచి మా పరిధిలో ఉన్న ఏ సహాయమైనా మేము చేయడానికి రెడీగా ఉన్నాము. ఇంకో విషయం, వీళ్ళని పారామెడికల్ కోర్స్ లోపలనే వీళ్ళని హోమియోపతి బి బిహెచ్ఎంఎస్ని
సందర్భంగా మరి ప్రపంచమంతటా ఈరోజు వరల్డ్ హోమియో డే అని చెప్పేసి చేసిన కార్యక్రమం ఈరోజు ప్రభుత్వ జేఎస్పిఎస్ కాలేజీలో కూడా ఈరోజు జరుగుతున్న నేపథ్యంలో మరి ఈరోజు కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చేసిన గౌరవనీయులు మన కాళోజీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఆయుష్ డైరెక్టర్ హేమంత్ గారికి, మరి additional director AYUSH principal homeopathy medical college Lingaraju గారికి, అసోసియేషన్ మిత్రులందరికీ హోమియోపతి సంబంధించి హోమియో సిస్టాన్ని డెవలప్మెంట్ చేస్తూ మరి ఆయా రంగాల్లో నిష్ణాతుల విద్యార్థులందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తూ సెమినార్స్ కండక్ట్ చేస్తున్న వివిధ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, మరి జయసూర్య మెడికల్ కాలేజ్ స్టాఫ్కు, డాక్టర్స్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ఇప్పుడే ప్రజెంటేషన్ చేశాము వీసీ గారి ముందర. మరి గత కొన్ని సంవత్సరాలుగా, గత తొమ్మిది పది సంవత్సరాలుగా కూడా మరి నిధులు ప్రత్యేకంగా కేటాయించకపోవడం, ఈరోజు మరి అభివృద్ధి సెల్ఫ్గా ఈరోజు సిస్టమ్ వాళ్ళు తర్వాత వివిధ ఫిలాంథ్రపీ తోటి డెవలప్ చేసినప్పటికీ కూడా ఈరోజు సిస్టాన్ని కూడా మరింత అభివృద్ధి చేయాల్సిన అగత్యం ఉంది. మరి వీసీ గారిని కూడా ఈరోజు కోరే ఏంటంటే, ఈరోజు ప్రజెంటేషన్ చూశారు కనుక ఒకటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్, రెండు నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్. కనుక నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఈరోజు పారామెడికల్ కోర్స్ నుంచి అడ్మినిస్ట్రేటివ్గా అలోపతికి ఈక్వల్గా చేయటము. ఎందుకంటే మేము అందరం గతంలో సమ్మె చేసినప్పుడు డిప్లొమా ఉండే, ప్రపంచంలో ఇంటర్మీడియట్ తర్వాత డిప్లొమా ఎక్కడ లేదు. మరి దాన్ని అప్గ్రేడ్ చేసే విధంగా అప్పటి విద్యార్థులు అందరం కలిసి సమ్మె చేయటము, మరి అప్పుడు కాలేజీ కళాశాల బిల్డింగ్ రావటము, ఒక అంబులెన్స్ రావటము, స్టైఫండ్ ఈక్వల్గా ఇవ్వటము, ఇవన్నీ కొన్ని ఫెసిలిటీస్ కల్పించినప్పటికీ కూడా మరి అఫీషియల్గా పారామెడికల్ కోర్స్ దాంట్లో చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కనుక దాన్ని మరి వీసీ గారు చేతిలో ఉంటుంది కనుక నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ కమిట్మెంట్ అది. అటువంటి ఈరోజు నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ మీరు సొంతగా మీటింగ్ పెట్టి మరి ప్రిన్సిపాల్ గారిని స్టాఫ్ని పిలిపించేసి మన స్థాయిలో వీసీ స్థాయిలో దయచేసి నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ ఇది చేయగలసిందిగా వీసీ గారిని కోరుతున్నాం. తర్వాత ఈ మంత్లో కానీ బస్ ఫస్ట్ వీక్లో కానీ మరి గౌరవ మంత్రి గారు దామోదర నరసింహ ఛాంబర్లో మరి ఈరోజు ఆయుష్ మరి అదేవిధంగా వీసీ గారిని, ప్రిన్సిపాల్ గారిని, మన అసోసియేషన్ అధ్యక్షుని పిలిచి తప్పకుండా మీటింగ్ పెట్టి దీంట్లో ఈరోజు ప్రజెంటేషన్ చేసిన సమస్యలు, కొన్ని ఆర్థికంగా ఉన్న సమస్యలు, అదేవిధంగా ఆర్థికంగా లేని సమస్యలు తక్షణం ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే విధంగా ఫస్ట్ వీక్ లోపల సమావేశం ఏర్పాటు చేసి మరి వచ్చే హోమియో బర్త్డే, హనుమాన్ బర్త్డే నాటికి కొన్ని సమస్యలైనా మరి ప్రజెంటేషన్లో సమస్యలు తగ్గేటట్టు నా వంతు నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులకు, అదేవిధంగా ఉదయం నుంచి ఈరోజు హోమియో వాక్ చేసిన విద్యార్థినులకు, స్టాఫ్కు, మరి కార్యక్రమంలో పెద్ద ఎత్తున భారీ ఎత్తున పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Homeo treats, choose
హైదరాబాద్ యూనిట్ మరియు స్టేట్ తెలంగాణ యూనిట్ తరఫున హోమియోపతిక్ వరల్డ్ డే సందర్భంగా మా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నిజం చెప్పాలంటే ఈరోజు చాలా మంచి రోజు మాకు. ఎందుకంటే ప్రపంచానికి ఒక మంచి వైద్య విధానాన్ని అందించారు. అది నిజంగా చెప్పాలంటే మా ఫౌండర్ డాక్టర్ శామ్యుల్ హ్యానిమన్ వల్ల ఈరోజు ప్రపంచంలో ఎంతో మంది దీనివల్ల ఉపశమనం పొందుతున్నారు, కంఫర్టబుల్గా ఉన్నారు. అలాంటి ట్రీట్మెంట్ అందించిన ఘనత శామ్యుల్ హ్యానిమన్ది. ఈ సందర్భంగా మేము ఆయన సెలబ్రేషన్స్ మా జేఎస్పీఎస్ కాలేజీలో జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఎప్పుడైనా చెప్పాలంటే మీకు హోమియోపతి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచంలో చాలా దేశాలే కాదు, చాలా మంది కూడా దీని చుట్టూ మొగ్గుతున్నారు. అంటే దీనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తారు. చాలా మంది every majority of the patients ఈ మధ్య టర్న్ అవుతున్నారు హోమియోపతి పైన. ఎందుకంటే హోమియోపతిలో ఉన్న విశిష్టత కావచ్చు, ఆ నేచర్స్ లా పైన డిపెండ్ అయిన ట్రీట్మెంట్ పార్ట్ కావచ్చు, దానివల్ల ఎంతో మందికి ఉపశమనం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఈ సందర్భంగా నేను అందరికీ మరింతగా ప్రజ ప్రజలకు కూడా కానీ హోమియోపతి సందర్భంగా మీకు చెప్తుంది ఏంటంటే, అందరూ ప్రశాంతంగా ఒక మంచి విధానాన్ని అవలంబిస్తే కనుక ఈ వైద్య విధానానికి మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మా కాలేజ్ తరపున మా జేఎస్పీఎస్ కాలేజ్ మా ప్రిన్సిపల్ లింగరాజు గారి ఆధ్వర్యంలో ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలకు అందరికీ కూడా సపోర్ట్ చేశారు. మా అసోసియేషన్ తరపున కావచ్చు, హెచ్మాట్ కావచ్చు, అందరూ కావచ్చు. ఇలానే మేము అందరము కోరుకుంటూ ముందుకు సాగాలని మనసా వాచా కోరుకుంటున్నాం.